హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఏంటి ఇలా రెడీ అయింది వీడియో కోసం అని అనుకుంటున్నారా? లేదండి, ఈరోజు శ్రావణ శుక్రవారం, ఇప్పుడే పూజ కంప్లీట్ అయ్యింది. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కొన్ని డౌట్స్ అయితే నన్ను అడుగుతున్నారు. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే మనీ వచ్చేస్తుందా అని, ఇంకొంతమంది ఏమో అసలు యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, మనకి ఎలా ఉంటుంది, చాలా ఈజీనా కష్టమా అని కొంతమంది అడుగుతున్నారు. మా ఫ్యామిలీలో అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో కానీ యూట్యూబ్ అంటే ఏమిటి, నాకు తెలిసిన కొన్ని విషయాలు, నేను యూట్యూబ్లో రన్ అవుతుంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు, నేను నేర్చుకున్న కొన్ని విషయాలు ఈ వీడియోలో కొన్ని మీకు క్లారిటీ ఇస్తాను. ఇప్పుడే ఎందుకు వీడియో చేస్తున్నానంటే నేను ఇప్పుడు యూట్యూబ్లో 1 స్టెప్ అయితే వేశాను, 1000 సబ్స్క్రైబర్స్ అయితే నేను రీచ్ అయ్యాను కదా. ఇప్పటి వరకు అసలు ఆల్రెడీ ఏమి ఇందులో చిన్న 1 స్టెప్ కూడా నేను వేయకుండా మీకు అసలు చెప్పకూడదు కదా. నేను దగ్గర 2000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇక ముందు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి చాలా డౌట్స్ అయితే ఉంటాయి కదా, అందుకని వాళ్ళకి కొన్ని డౌట్స్ చెప్దామని అండ్ మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా నన్ను అడుగుతున్నారు, వాళ్ళకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఎవరైనా కొత్తగా నా సబ్స్క్రైబర్లో యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. అండ్ మీలో ఎవరైనా యూట్యూబ్లో చాలా మంచిగా రన్ అవుతున్న వాళ్ళు ఉంటే నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే మీరు నాకు చెప్పండి. ముందుగా అయితే అసలు యూట్యూబ్ అంటే ఏంటి అనేదంటే ఒక వీడియో తీసి దాన్ని మనం ఎడిట్ చేసి దానికి థంబ్నెయిల్స్ పెట్టి దానికి ట్యాగ్స్ అండ్ డిస్క్రిప్షన్ ఇచ్చి మనం యూట్యూబ్లోకి అప్లోడ్ చేయడం. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక టచ్ ఫోన్ అనేది ఉండాలి, మంచి క్లారిటీ ఫోన్ అనేది ఉండాలి, ఇది డెఫినెట్గా ఉండాల్సిందే. తర్వాత మనకి ఒక ట్రైపాడ్ అనేది ఉండాలి. ప్రతిసారి మనం హ్యాండ్తో ఎలా పెట్టుకొని చూస్తుంటే మనకి చేతులు నొప్పి వస్తూ ఉంటాయి కదా, అంత క్లారిటీ కూడా ఉండదు. కొన్ని అసలు హ్యాండ్తో తీయలేము, చేతితో అలా పట్టుకొని తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక ట్రైపాడ్ అయితే డెఫినెట్గా ఉండాలి. దీనికి ఎక్కువ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే చెయ్యొద్దు స్టార్టింగ్లో వాళ్ళైతే, ఎందుకంటే ఇందులో చాలా స్ట్రెస్ ఉంటుంది మనకు తెలియకుండా. అది స్టార్టింగ్లో తెలియదు, చేస్తూ ఉంటే డైలీ మనం అప్లోడ్ చేస్తూ ఉండాలి కదా, దీనికి చాలా టైం అయితే ఉంటుంది. మనం చాలా టైం అయితే పెట్టాలి. ఏముందలే వీడియోస్ తీసేసి మనం చేసే పనే వీడియోస్ తీసేసి ఎడిటింగ్ చేసి పెట్టేయడమే కదా అని స్టార్టింగ్లో అనిపిస్తుంది, కానీ చేస్తూ ఉంటే అందులో ఉన్న కష్టం ఏంటనేది డెఫినెట్గా తెలుస్తుంది. దానివల్ల మనకి చాలా స్ట్రెస్ వస్తుంది. అదేంటో కూడా నేను చెప్తాను. అసలు కంటెంట్ అంటే ఏంటో కూడా చాలామంది తెలియదు, దాని గురించి కూడా నన్ను అడుగుతున్నారు. కంటెంట్ అంటే ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, టైలరింగ్ వీడియోస్ నేను పెడతాను, నేను స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి స్టార్టింగ్లో నాకు కూడా అది తెలియదు. మీరు స్టార్టింగ్ నుంచి నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే మాత్రం నేను కుకింగ్ చేస్తే కుకింగ్ వీడియోస్ పెట్టేసేదాన్ని, నెక్స్ట్ బయటికి వెళ్తే ఆ వీడియోస్ పెట్టేయడం, లేకపోతే సాంగ్స్ పాడేసి పెట్టేయడం, ఏదో ఒకటి పెట్టేసేదాన్ని. తర్వాత తర్వాత నాకు అర్థమైంది. నాకు కూడా స్టార్టింగ్లో తెలీదు, అస్సలు జీరో నాలెడ్జ్ అనమాట. యూట్యూబ్ గురించి అస్సలు ఏం తెలీదు. మనం చేస్తూ ఉంటే ఈ క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళని చూసి, వాళ్ళ వీడియోస్ చూసి నేను ఒక్కొక్కటిగా నేర్చుకున్నాను అనమాట. కానీ మీలో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు అయితే మాత్రం అసలు ఏమీ తెలియకుండా యూట్యూబ్ స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఏ వీడియో పెడితే ఆ వీడియో పెట్టేయడం, తర్వాత తెలుసుకునేసరికి మనకి చాలా స్ట్రెస్ వచ్చి చిరాకు వచ్చి యూట్యూబ్ ఆపేద్దామన్నంత చిరాకు వస్తుంది అన్నీ తెలుసుకునేసరికి. కాబట్టి మీరు ఏదైనా యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునేటప్పుడు కంటెంట్ అనేది కరెక్ట్గా ఒక్కదాని మీద నిలబడి కంటెంట్ అనేది మంచిగా సెలెక్ట్ చేసుకోండి. అలా అని కొత్తగా ఎక్కడి నుంచో కంటెంట్స్ అనేవి రావు. మనం చేసే పని, మనం కంటిన్యూస్గా రోజువారీ ఏ పని చేస్తామో, కొంతమంది డైలీ వ్లాగ్స్ పెడతారు, ఎందుకంటే వాళ్ళు ఇంకే వర్క్ చేయరు, ఇంట్లో పని కుకింగే కాబట్టి అవే చేస్తారు. కొంతమంది ఏమో స్టిచ్చింగ్, నాలాగా స్టిచ్చింగ్ వీడియోస్ పెడతారు. నేను ఎందుకు స్టిచ్చింగ్ వీడియోస్ స్టార్టింగ్లో పెట్టలేదంటే, ఎందుకు చాలా వీడియోస్ యూట్యూబ్లో ఉంటాయి కదా, మనం ఎవరు చూస్తారనే భయంతోనే నేను పెట్టలేదు. కానీ అదే తప్పు. మనం ఏ పని అయితే పర్ఫెక్ట్గా చేస్తామో, ఏ పనిలో అయితే రోజువారీ టైంలో ఎక్కువ టైము ఏ వర్క్ మీద అయితే పెడతామో అందులో ఆ వీడియోస్ పెడితేనే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎక్కువ వీడియోస్ పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది, మనకు ఆ వర్క్ చాలా బాగా వచ్చి ఉంటుంది. కాబట్టి మీరు కూడా అలాగే మీ కుకింగ్ ఒకటి బాగా వచ్చు, ఎక్కువ టైము దాని మీద స్పెండ్ చేస్తున్నారు అంటే మీరు కుకింగ్ ఒకటే పెట్టండి. లేదు మేము డైలీ వ్లాగ్స్ పెడతాం పిల్లలు అలా కూడా పెట్టొచ్చు, మనం అన్నీ కలిపి ఒకే దాంట్లో కూడా పెట్టొచ్చు. కానీ ఎక్కువ రీచ్ ఎలా వస్తుందంటే మన కంటెంట్ అనేది ఒకటే, అంటే ఎవరైనా వీడియోస్ కొట్టగానే మన వీడియోస్ అనగానే టైలరింగ్ అనగానే స్టిచ్చింగ్ చేసే వాళ్ళ వీడియోసే వస్తాయి, కుకింగ్ అనగానే కుకింగ్ వీడియోస్ వస్తాయి. అదే డైలీ వ్లాగ్స్ అన్నీ కలిపి ఒకే దాంట్లో పెట్టేటప్పుడు మనకి కంటెంట్ అనేది ఒకదాని మీద డిపెండ్ అయ్యి ఉండదు కదా, దానికి రీచ్ తక్కువ ఉంటుంది. నేను గమనించింది, నేను తెలుసుకుంది అయితే. నెక్స్ట్ మనం టెన్షన్ అనేది తీసుకోకూడదు, స్ట్రెస్ అనేది అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా స్ట్రెస్ వస్తుంది. వాళ్ళు ఏం వీడియోస్ పెడుతున్నారని చూడడం, వీళ్ళు ఏం వీడియోస్ పెడుతున్నారని చూడడం, అవి మనం తీసుకొచ్చి మనం అలా చేసి పెట్టడం అది అస్సలు కరెక్ట్ కాదు. మనకేమొచ్చు, మనం ఏం వీడియోస్ చేద్దామని ఫిక్స్ అయ్యామో ఆ వీడియోసే పెట్టాలి. ప్రతిసారి వాళ్ళకి ఆ కంటెంట్ పెట్టడం వల్ల వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, మనము అలాగే చేద్దాం, మనకు కూడా అలాగే ఎక్కువ వస్తున్నాయని ఏ వీడియో పెడితే ఆ వీడియో పెట్టేస్తాం. స్టార్టింగ్లో మనకు ఆ టెన్షన్ అయితే ఉంటుంది. ఎందుకంటే తొందరగా సబ్స్క్రైబర్ పెరిగిపోవాలి, మనకి అందరిలాగే ఎక్కువ వ్యూస్ వచ్చేయాలంటే ఎవ్వరికి స్టార్టింగ్లో అసలు ఒక్క వచ్చేయడం ఎవ్వరికి రారు. అసలు మనం ఏమైనా సెలబ్రిటీసా, మనం ఏం చేసినా చూసేయడానికి మన మొహం అనేది అలవాటు పడాలి, మన వర్క్ అనేది అలవాటు పడాలి, మనం అనేది వాళ్ళకి అలవాటు అవ్వాలి కదా. మన ఛానల్ అనేది వాళ్ళకి అలవాటు అయ్యే వరకు ఎవ్వరికి కూడా, మనకి ఇప్పుడు మిలియన్స్లో వ్యూస్ వచ్చే వాళ్ళకైనా సరే, మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉండే వాళ్ళకైనా సరే, స్టార్టింగ్లో వాళ్ళు కూడా 1-2 సబ్స్క్రైబర్తో స్టార్ట్ చేసిన వాళ్ళే అనే మాత్రం మర్చిపోవద్దు. వాళ్ళు ఇలా చేసేస్తున్నారు, మనం ఇలా చేసేస్తే మనకు కూడా పెరిగిపోతాయని ఏముండదు. వాళ్ళు యూట్యూబ్కి బాగా అలవాటు అయ్యారు, కంటిన్యూస్గా వీడియోస్ పెట్టారు, అందుకని వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, వాళ్ళకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళకి అందుకే ఎక్కువ మంది చూస్తారు. వాళ్ళు ఏం వీడియో పెట్టినా ఎక్కువ మంది చూస్తారు కాబట్టి సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఎక్కువ వస్తాయి వాళ్ళకి. మనకు కూడా స్టార్టింగ్లోనే ఎక్కువ ఎక్కువ వచ్చేయాలని మనం అనుకోకూడదు. స్టార్టింగ్లో ఎవరికైనా తక్కువే వస్తాయి, మనం ఓపిక్గా ఉండాలి. యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసే ముందే ఫిక్స్ అయిపోవాలి. ఎప్పుడైనా యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ ఎప్పుడైనా రాని, వ్యూస్ ఎప్పుడైనా రాని, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. మనం కరెక్ట్గా వీడియోస్ క్లారిటీగా మనం వీడియో తీసి మన వాయిస్ ఇచ్చి మన ఫేస్ చూపిస్తూ ఎప్పుడైతే వీడియోస్ పెడుతూ ఉన్నామో ఏదో ఒక రోజు మంచిగా అయితే వ్యూస్ వస్తాయి, మంచిగా సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. కొంచెం అలవాటు అయ్యే వరకు వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలన్నమాట. ఊరికూరికే చిరాకు పడిపోయి, ఊరికూరికే కోప్పడిపోయి యూట్యూబ్ మధ్యలోనే ఆపేసి, లేదా ఒకరోజు వీడియో పెట్టి మళ్ళీ ఎప్పుడో నెల రోజులకి వీడియో పెడితే మనం యూట్యూబ్లో ఉన్నామని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మనం ఎప్పుడో మళ్ళీ నెలకొకసారి, 2 నెలలకు ఒకసారి ఒక వీడియో పెట్టామనుకోండి, మనము అసలు అలవాటు అవ్వం. మనం కంటిన్యూస్గా వీడియోస్ పెట్టే వాళ్ళని చూడండి, మనమైనా వీడియోస్ చూస్తుంటాం కదా, నేనైనా వీడియోస్ చూస్తుంటాను. డైలీ వీడియోస్ పెట్టే వాళ్ళు ఎప్పుడు వీడియో వస్తుందని వెయిట్ చేస్తారు. అలాగే మనం కంటిన్యూస్గా వీడియోస్ చేస్తే ఏదో ఒక రోజు ఒక వీడియో లక్కీ వీడియో అనేది ఉంటుంది. ఆ వీడియోకి మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి. అది వచ్చే వరకు మనం ఓపిక్గా వెయిట్ చేయాలన్నమాట. వీడియోస్ పెట్టే వరకే మన చేతిలో పని. ఏ వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తాయి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని మన చేతిలో ఉండదు అస్సలు. చాలామంది ఏం చేస్తారంటే వ్యూస్ పెరగడానికి, సబ్స్క్రైబర్స్ పెరగడానికి, వాచ్ టైం పెరగడానికి మనీ పే చేసి కూడా సబ్స్క్రైబర్ని గట్రా కొనుక్కుంటారు. అదంతా చాలా రాంగ్ పని. అది మనకి ఇప్పుడు తెలీదు, మనకి మానిటైజేషన్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది. మరి నీ ఛానల్ మానిటైజేషన్ అయ్యిందా అంటే ఇంకా నా ఛానల్ కూడా మానిటైజేషన్ అవ్వలేదు. కానీ యూట్యూబ్ మానిటైజేషన్ అవ్వాలంటే 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ అయితే ఉండాలి కదా. నాకైతే 1000 సబ్స్క్రైబర్స్ దాటిపోయారు. 4000 వాచ్ అవర్స్ అనేది రావడం చాలా కష్టం. అంటే కొంతమందికి ఒక్క వీడియోతో వచ్చేస్తారు, కొంతమందికి కొంచెం టైం పడుతుంది. 4000 అవర్స్ అంటే చాలా తక్కువ టైం ఏం కాదు కదా. నా వీడియోస్ చూస్తేనే, కలిస్తేనే నాకు మానిటైజేషన్ అవుతుంది. అందరికీ తెలిసే ఉంటుంది. అసలు మానిటైజేషన్ అవ్వాలంటే 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత, మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడు కూడా మనకి మనీ వచ్చేది. అప్పుడు కూడా కొంచెం టైం పడుతుంది. అప్పుడు కూడా కంటిన్యూస్గా వీడియోస్ చేస్తూ ఉండాలి.
మానిటైజేషన్ అయిన తర్వాత మనకి $100 ఎప్పుడైతే మనం మీట్ అవుతామో అక్కడి నుంచి మనకి మనీ అనేది యాడ్ అవుతూ డాలర్ రూపంలో యాడ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పటి వరకు జరిగింది మనకి జాబ్కి వెళ్తే ఎలా ట్రైనింగ్ అవుతుందో అలా ట్రైనింగ్ అయినట్టు మానిటైజేషన్ అయ్యే వరకు అప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ అంటే ఏంటో క్లారిటీగా తెలుస్తుంది.
అండ్ కంటెంట్ మనం ఏదైనా ఏం పెట్టాలి అని స్టార్టింగ్లో అందరికీ ఉంటుంది. కంటెంట్ అయినది మనం పెట్టేటప్పుడు చాలా బాగా ఆలోచించాలి. మనం ఈ కంటెంట్ పెట్టాం కదా, వ్యూస్ రావట్లేదు, వాళ్ళకి ఆ కంటెంట్ పెట్టే వాళ్ళకి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనేసి మనం మళ్ళీ షిఫ్ట్ అయిపోవడం అలాగేం చేయకూడదు. మనం ఏ కంటెంట్ మీద నిలబడ్డామో అవే వీడియోస్ కంటిన్యూస్గా చేస్తూ ఉన్నామంటే ఏదో ఒక రోజు మనకి రీచ్ వస్తుంది. మన కంటెంట్ చూసే ఆడియన్స్ కూడా మనకు ఉంటారు. దానికోసం మనం ఓపిక్గా వెయిట్ చేయాలి, స్ట్రెస్ తీసుకోకూడదు. ఇందులో చాలా స్ట్రెస్ ఉంటుందని చెప్పాను కదా, ఆ స్ట్రెస్ ఏంటంటే మనం రేపు ఏం కంటెంట్ పెట్టాలి, బుర్రలో అనమాట చాలా చాలా ఆలోచనలు వచ్చేస్తాయి. రేపు ఇది మాట్లాడదాం, రేపు ఈ కంటెంట్ పెడదాం, నెక్స్ట్ రేపు ఈ వీడియో పెడదామని చాలా చాలా ఆలోచనలు బుర్రలో అస్సలు పనిచేయకుండా ఉంటుంది అనమాట. అస్సలు అదే ఇంకా ఆలోచనలు ఆలోచనలు కొన్ని రోజులకి మనం అది కంట్రోల్ చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎవరికైనా ఉంటుంది, ఇంట్రెస్ట్గా చేసే టైంలో మనకి ఈ స్ట్రెస్ అనేది డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఉంటుంది. స్ట్రెస్ అనేది లేదు, చాలా ఫ్రీగా ఉన్నది మైండ్ అంటే అదంతా ఉత్తాబద్ధమే. కొంచెం స్ట్రెస్ అనేది ఉంటుంది, కొంచెం కొంచెం టైం తీసుకొని అది అలాగా మనం సెటిల్ చేసుకోవాలి. లేకపోతే హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి, అనవసరంగా హెల్త్ పాడైపోద్ది. ఇది మాత్రం డెఫినెట్గా చూసుకోవాలి.
నాకు డైరెక్ట్గా ఇలా మాట్లాడేయడం ఇంకా అలవాటు అవ్వలేదు, అలవాటు చేసుకునే క్రమంలో ఉన్నాను. అందుకని మధ్య మధ్యలో బ్రేక్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత నేనేమంటానంటే యూట్యూబ్ స్టార్ట్ చేసే కొత్తలో మనకి రిలేటివ్స్ ఉంటారు కదా, రిలేటివ్స్ మన వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఒక్కసారి చెప్పి వదిలేయడమే తప్ప అస్తమానం వాళ్ళు విసిగించడం కూడా కరెక్ట్ కాదు.
యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే మాత్రం మనకి అక్కడి నుంచి చాలా కొంచెం నాలాగా మొహమాట ఉండే వాళ్ళు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళేమనుకుంటున్నారో, నా ఫ్రెండ్స్ ఏమనుకుంటున్నారో నా గురించి, నా ఫ్యామిలీస్ మెంబర్స్ ఏమనుకుంటున్నారో, చుట్టుపక్కల వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందో. నేనైతే ఎవరికి చెప్పడానికి కూడా ఇష్టపడేదాన్ని కాదు. ఎందుకంటే ఎవరేమనుకుంటారో నా గురించి అది నా ఇదన్నమాట. ఇది అందరికీ ఉంటుంది, కొంచెం అలవాటు అయ్యే వరకు ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పటికీ కూడా మా ఫ్యామిలీలో చాలా మందికి తెలీదు, నేను చెప్పలేదు. మా పిల్లలు ఒక్కొక్కసారి చెప్పేస్తారు. అలా మనం ఎవరేమనుకుంటున్నారని పట్టించుకోకూడదు. ఎందుకంటే మనం ఏం తప్పు పని చేయలేదు, మనకు వచ్చిన వర్క్ అనేది యూట్యూబ్లో పెడుతున్నాము. ఎందుకు ఇలా అనుకుంటారని మనకు భయం అంటే, మనం వేరే టీచర్ జాబ్ చేస్తున్నాము, లేదు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాం అంటే చాలా ధైర్యంగా చెప్పుకోగలం. కానీ యూట్యూబ్ చేస్తున్నామంటే మాత్రం ఒకరితో చెప్పుకునేంత ఉండదు. ఎందుకంటే ఇందులో మంచి ఉంది, యూట్యూబ్లో చెడు ఉంది.
యూట్యూబ్లో అన్ని కంటెంట్స్ ఉంటాయి కాబట్టి మనం ఆ కంటెంట్ ఉండే యూట్యూబ్లోనే మనం వర్క్ చేస్తున్నామని చెప్పుకోవడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయినా కూడా తప్పులేదు. చాలామంది యూట్యూబ్లో ఉన్న వాళ్ళు అన్ని జాబులు చేసిన వాళ్ళు కూడా యూట్యూబ్లో వర్క్ చేస్తున్నారు. మనం ఏమి చేయకపోయినా ఖాళీగా ఇంటికాడ ఉండి చాలామంది ఇందులో మనీ సంపాదించుకుంటున్నారు. కాకపోతే కొంచెం మనం ఇందులో రీచ్ అయ్యే వరకు, కొంచెం మనం మైల్ స్టోన్ రీచ్ అయ్యే వరకు కొంచెం ఓపిక్గా వెయిట్ చేయాలి. ఎవరేమనుకున్నా కూడా పర్వాలేదు, దేనికైనా రెడీ అని అనుకుంటే మాత్రమే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. వాళ్ళేమనుకుంటున్నారు వీళ్ళేమనుకుంటున్నారు ఎందుకు నీకు ఈ వీడియోస్ అని మధ్యలో ఆపేయాలనుకుంటే మాత్రం యూట్యూబ్ స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది యూట్యూబ్లో ఎంత మనం టైం స్పెండ్ చేయాలనేది, ఎంత టెన్షన్ ఉంటుంది, ఎంత స్ట్రెస్ ఉంటుంది అని. మరి ఎందుకు చేయాలి అంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు.
నేనేమనుకున్నానంటే ఒక 1 ఇయర్ పాటు చూద్దాము, ఓకే దీని గురించి కంప్లీట్గా తెలుసుకొని రీచ్ వస్తే చేద్దాం, లేకపోతే ఆపేద్దామని స్టార్ట్ చేశాను.
ఎందుకంటే నేను ఆల్రెడీ హౌస్ వైఫ్గా ఇంట్లో చాలా పనులు ఉంటాయి, పిల్లలతో పని ఉంటుంది, స్టిచ్చింగ్ చేస్తాను. అయితే అయ్యింది, లేకపోతే లేదు, ఆపేద్దాం పర్వాలేదు, మనం ఏం తప్పుగా ఏమీ యూట్యూబ్లో చేయట్లేదు, మనకు వచ్చిన వర్క్ ఏదో చూపిస్తున్నాము, కరెక్ట్గా వీడియోస్ చేస్తున్నాం కాబట్టి. అండ్ చాలామంది ఏమనుకుంటారంటే మన వాయిస్ బాగోదు, యూట్యూబ్లో మన వాయిస్ ఎందుకు, ఏదో వీడియో చేసేద్దాం, వాయిస్ ఇవ్వకుండా సాంగ్స్ ఏదో పెట్టేద్దాం అని అనుకుంటారు. అది నిజంగా కరెక్ట్ కాదు. ఇప్పుడు చాలా రూల్స్ వచ్చేసాయి వీడియో యూట్యూబ్లో. ఎందుకంటే చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు, చాలా ఎక్కువ మంది అయిపోయారు. అండ్ కరెక్ట్గా కాకుండా ఇప్పుడు వాయిస్ ఇవ్వడం అండ్ వీడియోస్ ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడం అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. వాళ్ళు కష్టపడే వాళ్ళు కదా. ఏదో వీడియోస్ సరిగ్గా ఎడిట్ చేయకుండా ఏదో మ్యూజిక్ పెట్టేస్తే వాళ్ళకి చాలా తక్కువ టైం పడుతుంది. అందుకనే యూట్యూబ్ వాళ్ళు ఏం చేశారంటే ఎవరైతే జెన్యూన్గా వీడియోస్ ఎడిట్ చేస్తున్నారో, వీడియోస్ వాళ్ళ మొబైల్లోనే కరెక్ట్గా ఎడిట్ చేస్తున్నారు, వాళ్ళే వీడియోస్ తీస్తున్నారు, వాళ్ళ వాయిస్ ఓన్ వాయిస్ ఇస్తున్నారు, వాళ్ళ ఓన్ ఫేసే కనిపిస్తూ చేస్తున్నారో జెన్యూన్గా వాళ్ళకే ఎక్కువ రీచ్ అనేది వచ్చేటట్టు అండ్ వాళ్ళ ఛానల్స్ ఎప్పుడు కూడా ప్రమాదంలో లేకుండా చేసేటట్టు యూట్యూబ్ అనేది ఇప్పుడు కొత్త రూల్స్ అనేది తెచ్చిందనమాట. అండ్ నాకు తెలిసిన విషయాలు కొన్ని చెప్తున్నాను. మీలో ఎవరికైనా నాకు తెలియని విషయాలు ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. నేను ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి కొంచెం కొంచెం నేను చెప్తే వాళ్ళైనా కరెక్ట్గా స్టార్ట్ చేస్తారు కదా, నాకు తెలిసిన విషయాలు చెప్తే అని చెప్తున్నాను. ఇది ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, కానీ నేను ఒక స్టెప్ అయినా ఒక మైల్ స్టోన్ అయినా రీచ్ అవ్వకుండా మీకు చెప్తే నా మీద నమ్మకం మీకు కలగదు కాబట్టి నేను చెప్పలేదనమాట. నాకు కూడా ఇవన్నీ స్టార్టింగ్లో తెలుసుకోకుండానే స్టార్ట్ చేసేసాను. కానీ మీలో ఈ మిస్టేక్ అయితే ఎవ్వరు చేయకండి. ఎందుకంటే అసలు విషయం అనేది యూట్యూబ్ గురించి అసలు క్లారిటీగా తెలుసుకోకుండా స్టార్ట్ చేసేసి ఆ తర్వాత తెలుసుకొని తెలుసుకొని మిస్టేక్స్ చేసి మళ్ళీ తెలుసుకొని అవన్నీ కరెక్ట్ కాదు కదా. స్టార్టింగ్ నుంచే మీరు అన్నీ తెలుసుకొని స్టార్ట్ చేశారనుకోండి, స్టార్టింగ్ నుంచే మీరు కరెక్ట్గా చేస్తారు. ఏ వీడియోస్ కూడా మీకు రీయూజ్డ్ అనేది రాకుండా ఉంటుంది. ఎవరు కూడా మ్యూజిక్ అనేది ఎక్కువగా యూజ్ చేయొద్దు. మీరు ఓన్ వాయిస్ ఇవ్వడానికే ట్రై చేయండి. ఎవరి వాయిస్ కూడా స్టార్టింగ్లో మంచిగా ఏమి ఉండదు, కరెక్ట్గా కూడా మాట్లాడడం కూడా రాదు. మీరు ఎవరైనా షార్ట్ వీడియోస్ అయితే ఒక దగ్గర రాసేసుకొని ఒక బుక్లో రాసుకొని స్పీడ్గా చెప్పడానికి ట్రై చేయండి. లాంగ్ వీడియోస్ అయినా కూడా ముందుగా ఒకసారి మాట్లాడుకొని ఆ తర్వాత స్టార్ట్ చేయండి. మనం ఏ వర్క్ చేస్తున్నామో ఆ వర్క్ మీదే కొంచెం స్టార్టింగ్లో నేను కూడా చాలా స్లోగా మాట్లాడతాను. నేను కూడా డైరెక్ట్గా ఇప్పటికొచ్చి ఈ వీడియోలో ఇదే ఫస్ట్ వీడియో అనమాట నేను డైరెక్ట్గా మాట్లాడింది అనుకుంటాను. నేను ఏ వీడియోలో కూడా డైరెక్ట్గా మాట్లాడలేదు, ఎందుకంటే నాకున్న మొహమాటం ఎవరికి లేదేమో అనుకుంటాను. నేను వీడియోస్ అంటే ఏదో తెలియని ఒక షేకింగ్, ఒక భయం అనేది నాకు ఇప్పటికీ ఉంటుంది. కానీ ఇలా డైరెక్ట్గా మాట్లాడితే మాకు చెప్పడానికి చాలా ఎక్కువ విషయాలు చెప్పడానికి ఇంకా అవకాశం ఉంటుంది. చాలా ఓపెన్గా మీకు కూడా చాలా జెన్యున్గా చెప్పినట్టు ఓపెన్గా ఉన్నట్టు ఉంటుంది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. మన ఛానల్లో మనకి 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ అంటే మన ఛానల్లో అంతా కూడా యూట్యూబ్ వాళ్ళు చెక్ చేసి మనం ఓన్ కంటెంటే పెడుతున్నాము, ఓన్ వాయిసే ఇస్తున్నాము, వాళ్ళకి యూజ్ అయ్యే సబ్స్క్రైబర్స్ యూజ్ అయ్యే మంచి కంటెంటే పెడుతున్నాము అని వాళ్ళు అనుమతి ఇవ్వడాన్నే మానిటైజేషన్ అంటారు. ఎప్పుడైతే వాళ్ళకి మనకి మానిటైజేషన్ అయ్యిందో అక్కడి నుంచి మన వీడియోస్కి మనీ అనేది వస్తుంది డాలర్స్ రూపంలో. $100 ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అక్కడి నుంచి మనకి ప్రతి మంత్కనే వస్తుందనే ఏమి ఉండదు. 2 నెలలకు రావచ్చు, 3 నెలలకు కూడా రావచ్చు. నేను కూడా తెలుసుకొని మీకు చెప్తున్నాను. నాకు కూడా ఇంకా మనీ రాలేదు. ఇదంతా మనీ రావడానికే వీడియోస్ చేస్తున్నారంటే అందరూ మనీ కోసమే వీడియోస్ చేయరు. కొందరు ఫేమ్ కోసం కూడా చేస్తారు. కొందరు సెలబ్రిటీస్గా కొంచెం ఫేమ్ తెచ్చుకోవడానికి యూట్యూబ్ వీడియోస్ చేస్తుంటారు. కొంతమంది బయటికి వెళ్ళి వర్క్ చేయలేకపోయి ఇంట్లోనే ఉండి వర్క్ చేయొచ్చు కదా అనేసి ఇంట్లోనే ఉండి ఎంతో కొంత ఎర్న్ చేసుకోవచ్చు కాబట్టి యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు. కొంతమంది యూట్యూబ్ ద్వారా ఏదైనా బిజినెస్ లాంటివి చేసుకోవచ్చు కాబట్టి యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పర్పస్ మీద చేస్తారనమాట. ఏదైనా మనీ వచ్చిందంటే మనం చేసే పనికి ఒక మంచి వాల్యూ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ మనీ కోసమే చేస్తారు మ్యాక్సిమం. ఆ తర్వాత మీరు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ముందే ఫిక్స్ అయ్యి చాలా ఓపిక్గా ఎన్ని వ్యూస్ వచ్చినా పర్వాలేదు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినా పర్వాలేదు, నేను ఓపిక్గా వెయిట్ చేస్తాను, ఎన్ని రోజులైనా కూడా ఎన్ని మంత్స్ అయినా కూడా వెయిట్ చేస్తానని ఓపిక్గా ట్రై చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇదైతే నేను తెలుసుకున్న విషయం అన్నమాట.
నేను కూడా చాలా రోజులు బట్టి సబ్స్క్రైబర్స్ రాలేదు ఏంటి అని చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను. కానీ ఒకే ఒక్క వీడియోతో 1000 సబ్స్క్రైబర్స్ అయితే మీట్ అయ్యాను అనమాట. మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే ఓపిక్గా వెయిట్ చేయండి. సక్సెస్ అయితే అవుతాము, లేకపోతే లేదు. పక్క వాళ్ళ వీడియోస్ అండ్ మూవీ క్లిప్స్ తెచ్చి మన వీడియోస్లో పెట్టేయడం, ఆ తర్వాత మూవీ సాంగ్స్, తర్వాత పక్క వాళ్ళ కంటెంట్ తెచ్చి పక్క వాళ్ళ వీడియోస్ తెచ్చి మన ఛానల్లో పెట్టి మీరు మిస్టేక్స్ చేయకండి. తర్వాత మానిటైజేషన్ అయ్యేటప్పుడు చాలా ఇబ్బంది పడతారు. మన వాయిస్ బాగున్నా బాగోకపోయినా, మన ఓన్ కంటెంట్ బాగున్నా బాగోకపోయినా స్టార్టింగ్లో అందరూ క్లారిటీగా ఏం చేశారు. స్టార్టింగ్లో చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మన వాయిస్ బాగుండదనే మనకు అనిపిస్తుంది. కానీ మన వాయిస్ అనేది వాళ్ళకి అలవాటు అయితే కదా వాళ్ళు మన వీడియోస్ రాగానే చూస్తారు. నేను మ్యాక్సిమం ఓన్ వాయిస్ పెట్టడానికే ట్రై చేస్తాను. అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్లో సాంగ్స్ అనేవి పెడతాను. ఎందుకంటే నాకు సాంగ్స్ పాడడం అనేది ఇష్టం కాబట్టి నేను అలా చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే అది కూడా చేయొద్దు, చేయకపోవడమే మంచిది. ఓన్ కంటెంట్ అనేది చేయడమే మంచిది. మన ఓన్ కంటెంట్కి చాలా తక్కువ వీడియోస్ వస్తాయి. ఏవైనా సాంగ్స్ కానీ బయట వాళ్ళ మూవీ క్లిప్స్ కానీ అండ్ సాంగ్స్ ఏమైనా పెడితే వాటికి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయని మనకు కూడా అవే ఆ వీడియోసే చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ అలా చేయొద్దు. మన ఓన్ వీడియోస్ పెడితే ఎప్పుడైనా సరే మనకి రీయూజ్డ్ అనేది రాకుండా ఉంటుంది. రీయూజ్డ్ అంటే ఏంటంటే వేరే వాళ్ళ వాయిస్ కానీ, వేరే వాళ్ళ మూవీ సాంగ్స్ కానీ, వేరే వాళ్ళ వీడియోస్ కానీ మన వీడియోస్లో తెచ్చి పెడితే దానికే రీయూజ్డ్ అని వస్తుంది. మన ఓన్ వాయిస్తో మన ఓన్ వీడియో తీసి పెడితే దానికి ఎప్పటికీ కూడా రీయూజ్డ్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ నేను చేసే మిస్టేక్ మీరు కూడా చేయకండి. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే కంప్లీట్గా యూట్యూబ్ ఎడిటింగ్, థంబ్నెయిల్ ఎలా చేయాలి, వాయిస్ ఎలా ఇవ్వాలి కంప్లీట్గా తెలుసుకున్న తర్వాతే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. ఏమీ తెలుసుకోకుండా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత తెలుసుకుంటూ మిస్టేక్స్ చేసుకుంటూ తెలుసుకుంటూ ఆ రీయూజ్డ్ కంటెంట్ అనేది మనకి రీయూజ్డ్ వచ్చేసి మన వీడియోస్కి ఇబ్బంది అవుతుంది. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే మనం ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది. కానీ అస్సలు తెలుసుకోకుండా మాత్రం నాలాగా యూట్యూబ్ స్టార్ట్ చేయొద్దు.
కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, స్టార్టింగ్లో మన వీడియోస్ ఎవరు చూడరని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిక్వెస్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లాంగ్ వీడియోస్ చివరి వరకు చూడండి అని చెప్తాము. చెప్పడం తప్పని నేను అన్ను, కానీ ఒకసారి చెప్పి ఇంకా వదిలేయండి. ఎవరికి చెప్పాలంటే మనల్ని నమ్మి మనల్ని ఎంకరేజ్ చేస్తారు చూసారా, మనల్ని ప్రతి వీడియోకి కామెంట్ చేయడం, నువ్వు ఇంకా బాగా చెయ్యని సపోర్ట్ చేయడం అని అలా క్లోజ్గా మనకు చెప్పేవాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి ఇంకా వదిలేయండి. అంతే తప్పితే అందరికీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ కంటిన్యూస్గా చూడండి, కామెంట్ చేయండి అని చెప్పి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. మన వీడియోస్ ఎవరికి యూజ్ అవుతాయి, ఎవరికి ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తాయో వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకున్నాను. ఎందుకంటే నేను కూడా ఇలా వీడియోస్ చూసి చాలా విషయాలు నేర్చుకున్న దాన్నే కాబట్టి నా వీడియోస్ చూసి కూడా కొంతమంది కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మిస్టేక్ చేయకుండా ఉంటారని ఈ వీడియో చేశాను. ఏది ఏమైనా సరే హెల్త్ని నెగ్లెక్ట్ చేసి ఏ పని చేసినా కూడా దానికి ఫలితం ఏమి ఉండదు. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ హెల్త్కి ఇవ్వండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.